Vastu నేర్చుకోవడానికి ఏ బుక్స్ చదవాలని కొంతమంది అడుగుతుంటారు నన్ను. అయితే ప్రాచీన గ్రంథాల్లో నేను అనుభవంలో అనేక గ్రంథాలు చదివిన తర్వాత తెలుసుకున్న గ్రంథాలు కొన్ని ఆరు గ్రంథాలు నేను తెలుసుకున్నాను, ఈ మంచి మనకి చదవచ్చు అనేసి. వాటి గురించి వివరంగా చెప్తాను ఇప్పుడు మీకు. మొద ముందుగా మయమతం అని చెప్పేసి ఇది పదవ శతాబ్దం నాటిగా చెప్తారు. అయితే ఇది ఇది మయమతం తమిళనాడు ప్రాంతానికి చెందింది. దీన్ని మన ఫ్రెంచ్కి సంబంధించిన ఒక ఆర్కిటెక్ట్ బురిని డేజన్సన్ ఆయన నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో ఫ్రెంచ్ భాషలకు అనువదించాడు. తమిళనాడు అంతా తిరిగి అనేక మైమతం పేరుతో అనేక తాళపత్రాలు సేకరించి ఒక సంపూర్ణ గ్రంథంగా తయారు చేసి దాని నుంచి ఆయన ఒక ఫ్రెంచ్ ట్రాన్స్లేషన్ చేశారు. తర్వాత దాని నుంచి డెబ్బై నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో ఇంగ్లీష్లోకి అనువాదం చేశారు. అది ఇప్పుడు రెండు వాల్యూమ్స్గా మనకి దొరుకుతుంది. కంప్లీట్ సంపూర్ణమైన మైమతం ఇంగ్లీష్లో ఉంది ట్రాన్స్లేషన్, తర్వాత తెలుగులో కూడా వచ్చింది అది. ఇది పదో శతాబ్దం నాటిగా చెప్తారు. ఇది చాలా ప్రామాణికంగా ఉందని చెప్పి నాకు నాకు కూడా అనిపిస్తుంది. నేను కూడా ఈ మధ్య తెలుగులో అనువదించాను. దాంట్లో గృహవాస్తు భాగాన్ని నేను తెలుగులోకి అనువదించాను. నేను ఎప్పటి నుంచో ఇరవై ఏళ్ళు ఎదురు చూస్తున్న ఎవరిని అనువదిస్తారేమో అనేసి, అది ఇక ఎవరు చేయకూడదు, నేనే చేయాల్సి వచ్చింది. అది తెలుగులో గృహవాస్తు భాగం మాత్రం నేను తెలుగులో అనువదించాను. అది ఇప్పుడు మనకి మార్కెట్లోకి వచ్చింది. దాని తర్వాత మానసార అనేది ఒకటి ఆరో శతాబ్దం నాటి గ్రంథంగా చెప్తారు దీన్ని. మానసార వాస్తుశాస్త్రం అని ఇది కర్ణాటక ప్రాంతానికి చెందిందిగా, కర్ణాటక అటు వెస్ట్ కోస్ట్, అటు కేరళ బార్డర్ అటు ప్రాంతానికి చెందిందిగా చెప్తారు. అయితే శ్రీకృష్ణదేవరాయల వారి సామ్రాజ్యంలో నిర్మాణానికి దీన్నే ఉపయోగించారని చెప్పేసి ఒక గ్రంథంలో చెప్పడం జరిగింది. దీన్ని ప్రసన్న కుమార్ ఆచార్య అనేసి ఒక ఆయన అలహాబాద్ చెందిన ఒక సాంస్క్రిట్ పండితులు పదిహేను సంవత్సరాల పాటు పరిశోధన చేసి ఏడు వాల్యూమ్స్గా ప్రచురించారు. దీన్ని మొట్టమొదటగా ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ ప్రింట్ ప్రింట్ చేసింది దీన్ని లండన్లో. దీనికి పిహెచ్డి ఇచ్చారు, తర్వాత డాక్టరేట్ అని ఇవ్వడం జరిగింది. ఇది ఏడు వాల్యూమ్స్లో ఉంది ఈ గ్రంథం. ప్రస్తుతానికి ఇది ఇంగ్లీష్లో ఉంది, అది మనకి ఢిల్లీలో లభ్యం అవుతుంది. తర్వాత ఇది తెలుగులో కూడా వచ్చింది. తెలుగుకు అనువాదం కూడా దీనికి శ్లోకాలు అనువాదాలు వచ్చినాయి, తెలుగులో కూడా లభ్యం అవుతుంది ఈ గ్రంథం. ఇది కూడా ప్రాచీన గ్రంథంగా చెప్పొచ్చు. తర్వాత మనుష్యాల చంద్రిక అని ఒకటి గ్రంథం ఉంది. ఇది పదహారవ శతాబ్దం నాటిది. ఇది కేరళ ప్రాంతానికి చెందిన గృహవాస్తుకు సంబంధించిన ఒక గ్రంథం మనుష్యాలయ చంద్రిక. దీన్ని ఇది ఈ మూడు కూడా సాంస్క్రిట్లో ఉన్నాయి ఒరిజినల్ మూలాలు. సాంస్క్రిట్ నుంచి ఇంగ్లీష్కి అనువాదం చేశారు ఇందాక రెండు. ఇది దీన్ని ఇది కూడా ఇంగ్లీష్కి అనువాదం చేశారు. అయితే ఈ గ్రంథం ఎంత ఫేమస్ అంటే కేరళ ప్రాంతంలో మీకు పన్నెండు సార్లు మలయాళంలో అనువాదం చేశారు ఈ గ్రంథాన్ని. పన్నెండు సార్లు అనువాదం చేయబడింది మలయాళం భాషలో. అంటే లోకల్గా ఎంత పాపులర్ మీరు చూడొచ్చు. ఈ గ్రంథం కూడా ఇంగ్లీష్లో ఉంది, తెలుగులో అయితే లేదు. ఇందులో ఏడు అధ్యాయాలే ఉంటాయి. చిన్న గ్రంథం ఇది, ఇంగ్లీష్లో లభ్యం అవుతుంది ఇప్పుడు. ఈ మూడు గ్రంథాలు కూడా దక్షిణాది ప్రాంతానికి చెందిన, ఒకటి ఆరో శతాబ్దం, ఒకటి పదవ శతాబ్దం, ఒకటి పదహారో శతాబ్దం, మొత్తం మూడు. ఈ మూడు ప్రాచీన గ్రంథాలుగా చెప్తాను నేను. ఈ మూడిట్లో కూడా చదువుకో మనకి గృహవాస్తు సంబంధించి చాలా మంచి విషయాలు ఉన్నాయి, సూత్రాలు దొరికినాయి, ప్రకృతి రహస్యాలు ఉన్నాయి వీటిలో. ఇవి కాకుండా ఇంకో మూడు గ్రంథాలు ఉన్నాయి ఉత్తరాది ప్రాంతానికి చెందినవి. అదేమిటంటే బృహత్ సంహిత అని ఆ పదిహేనో ఐదో శతాబ్దం నాటిది. వరాహమిహిరుడు అనేసి ఒక మంచి ఆచార్యులు వారు ఈ గ్రంథాన్ని రచించారు. బృహత్ సంహిత చాలా ఫేమస్ అది.
అది మీకు ఆయన జ్యోతిష గ్రంథాలు కూడా ఫేమస్, చాలా ఇది. ఆయన ఒక ఆస్థానములు ప్లస్ అన్ని అన్ని శాస్త్రాలు కూడా గ్రంథాలు రాసిన వ్యక్తి ఆయన. అయితే ఈ గ్రంథం మనకి ఐదో శతాబ్దం నాటిగా చెప్తారు. అది తెలుగులో కూడా వచ్చింది ఇప్పుడు లక్కీగా. ఇంత ఒకప్పుడైతే ఒక పదిహేను ఏళ్ళ క్రితం తెలుగులో అనువాదం లేదు. ముదుండి విశ్వనాథరాజు గారు నాకు ఆయన ఆయన రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆయన కూడా మొత్తానికి దీన్ని తెలుగులో అనువదించారు. ఇవన్నీ వేరే గ్రంథాలు కూడా ఆయన తెలుగులో అనువదించారు, చాలా గ్రంథాలు. బృహత్సంహిత మొదటిసారిగా మనకు రెండు వేల పన్నెండు ఆ ప్రాంతంలో పదకొండు పన్నెండులో మన తెలుగు కూడా వచ్చింది బృహత్సంహిత. ఇది మార్కెట్లో అందుబాటులో ఉంది. అలాగే ఇంగ్లీష్లో కూడా దొరుకుతుంది ఇది. ఢిల్లీ ఆయన ఎవరో అనువాదం చేశారు. తర్వాత సమరాంగణ సూత్రధారణ, ఇది పదో శతాబ్దం నాటికి చెందింది. భోజరాజు ఆయన రాసినట్టుగా చెప్తారు దీన్ని, పదో శతాబ్దం. ఇది రెండు వాల్యూమ్స్లో ఉంది. ఇది కూడా ఇంగ్లీష్ అనువాదం ఉంది. ప్రస్తుతం తెలుగులో అయితే నేను చూడలేదు. ఇది కూడా ఇంగ్లీష్లో దొరుకుతుంది, రెండు వాల్యూమ్స్లో దొరుకుతుంది. అలాగే విశ్వకర్మ ప్రకాశం అని, విశ్వకర్మ వాస్తుశాస్త్రం అని ఒక బుక్ మనకి తెలుగులో ఉంది, చాలా ప్రింట్లు వచ్చినాయి. అది ఇంగ్లీషు అంటే కూడా తెలుగులో మూడు ప్రింట్లు తెలుగు నా దగ్గరే ఉన్నాయి, మార్కెట్లో దొరుకుతుంది. అది కూడా ఆరో శతాబ్దం కావచ్చు, పదహారు కావచ్చు, మొత్తం మీద కొంచెం అది దాంట్లో కొన్ని చాప్టర్స్ మిక్స్ అయినట్టు ఉన్నాయి. మొత్తం మీద ఈ మూడు ఉత్తరాది ప్రాంతానికి చెందిన, ముందు చెప్పిన మూడు దక్షిణాది ప్రాంతానికి చెందిన. కాబట్టి ఈ ఆరు గ్రంథాలు చదివితే వాస్తుశాస్త్రం మీద, ముఖ్యంగా నా ఉద్దేశం గృహవాస్తు మీద ఒక సమగ్ర అవగాహన వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే సాంస్క్రిట్ గ్రంథాలన్నీ కూడా రాయి రాసిన వాళ్ళు ఎక్స్పర్ట్స్, ఎక్స్పర్ట్స్ కోసం రాశారు వాటిని. అంటే ఒక విద్యావేత్త విద్యావేత్త కోసం రాసినట్టు ఉంటాయి ఆ గ్రంథాలు. అంటే మీకు ఒక విద్యావేత్త స్టూడెంట్ కోసం రాసినట్టు ఉండవు. ఇవాళ మనం ఆధునిక కాలం వాళ్ళ బుక్ రాస్తే మనం స్టూడెంట్ దృష్టిలో పెట్టుకుని, వాస్తు లేని వ్యక్తిని దృష్టిలో పెట్టుకుని మనం రాస్తాం. కానీ ప్రాచీన కాలంలో అలా ఉండే కాదు. శాస్త్రకారులు శాస్త్రకారుల కోసం రాసేవారు. కాబట్టి మీరు శాస్త్రం చదవగానే అర్థం కాకపోవచ్చు, ఒకటి రెండు సార్లు చదవాల్సి ఉంటుంది, రెండు మూడు బుక్స్ కంపేర్ చేసుకోవాల్సి ఉంటుంది. అవసరమైతే ఇక్కడ ఇన్స్టిట్యూట్లో చేరి జాయిన్ జాయిన్ అయ్యి నేర్చుకోవాల్సి ఉంటుంది తప్ప చదవగానే మనం బుక్ చదివేసి ఇల్లు కట్టుకుందామంటే మీకు సాధ్యం కాకపోవచ్చు. ఈ విషయాన్ని గమనించాలి మనందరం కూడా. ముఖ్యంగా ఈ ఆరు గ్రంథాలు చదివినట్లయితే మీకు ఈ పిక్చర్స్ చూపిస్తాను ఇక్కడ పక్కన, మీరు తెలుసుకుని గ్రంథాలు నేర్చుకోవచ్చు. అది కాకుండా ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి, వాళ్ళ తెలుగు యూనివర్సిటీ ఉంది, ఐకాస్ అనే సంస్థ ఉంది, మనకు వాస్తు నేర్పించే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ ద్వారా నేర్చుకోవటం కానీ బుక్ చదవటం వల్ల నేర్చుకోవచ్చు.